12వ నెల, మన 12వ నెల 25వ తారీఖు. ఇప్పుడు దీక్షలు ఆయే సమస్యలు లేవు. ఇయ్యారికి 18 దీక్షలు, 70 గంటలు రోజు పొద్దున 8 గంటలకు కూర్చుంటే సాయంత్రం 5:30 అవుతుంది. 5 గంటల వరకు, 5:30 వరకు కూర్చోవడం జరుగుతుంది. నా సమస్య ఉంటుంటే గొంతెత్తపోతే ఇంకా సమస్యలు పట్టించుకున్న నావిడే వెళ్తాయి తప్ప ఇక ఎత్తపోతే ఇట్లా జరిగే ఛాన్స్లా ఉన్నాయి. ఇప్పుడు అన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. ఈ విషయం చెప్తున్నా. ఇది కాక బుచ్చపతి అని ఈ మన 17వ తారీఖు మన 7వ నెల 21ల దారుణంగా బుచ్చపతి టీచర్ నౌకరి, అది కాక కార్యదర్శి మన సునీలు దారుణంగా ఎట్లా పడితే అటు కరాటే మాస్టర్ రాజు ఇంకైనట్టు వీళ్ళిద్దరు, వీళ్ళు ముగ్గురు ఎగబడి దారుణంగా ఎట్లా తలుపులు మూసి కంకర రౌతులతోని మా అమ్మని ఎట్లా దారుణంగా ఎట్లా పడితే అట్లా డబ్బు ఉంది, మాకు అన్ని రాజ్యాలు ఉన్నాయని ఎట్లా పడితే అట్లా కొట్టడమా జరిగింది. అది జరిగినాక నిందితుల మీద కేసులు చేయక అప్పుడు నిందితులనే తప్పించిళ్ళు, నిందితులనే తప్పించి అట్నే కేసులు అది కాక మళ్ళా తప్పించిళ్ళు, అది కాక నిందితులు మన కేసులు అట్లా చేయలేదు. మళ్ళీ అది కాక కులపోళ్ళ ఈడ చాలా ఈ లంచాల తిని మన దొంగ కాయిదమా కులపోళ్ళు న్యాయమేదుంది అన్యాయం ఏదుంది అని చూడక దొంగ కాగితం కులపోళ్ళ రాసిచ్చడం జరిగింది. అంటే వాళ్ళ కాడ భూమి కాగితం ఉందా లేదా అని అడగడం ఛాన్స్ లేదు. ఏ వాళ్ళ కాడ ఏ పద్ధతిగా కొట్టిల్లు ఏంది అని వ్యవస్థ వాళ్ళ ఇంటికి పోయి అని ఒక పెద్ద మనిషి వచ్చి ఒక మరి వచ్చి ఏ పద్ధతిగా కొట్టిల్లు మరి రిపోర్ట్స్ అని మరి చూసడం మరి చేసడం ఒక ఏ పద్ధతిగా కొడతారు అని అడగడం జరగలేదు. జరగక నిందితులకే ఉంటుండే డబ్బున్నోనికే, నౌకర్లు ఉన్నోళ్ళకే, జాబులు ఉన్నోళ్ళకే, వాళ్ళకే మనం వానికి ధనం ఉంది, ధనం ఉంటే దాచుకోవాలి, ధనం ఉంటే దాచుకోవాలి అంతే తప్ప మరి పైసా పోతే సంపాదించుకోవచ్చు అని పైసా సంపాదిస్తున్నాం తప్ప మా ఒక మనిషి ఆయుధం అంటే మన గుండెకి అత్తె పెడితే అతుకోదు కదా. అట్లా నాకు చాలా ఎట్లా అంటే నేను నాఫియా నేను చాలా నడిపించిన అంటే ఒక 70 సంవత్సరాల ముసామక ఫోన్ చేసిస్తే అప్పుడు ఇది దారి జరగనప్పుడు ఫోన్ చేపిస్తే నేను పెద్ద పెద్ద ప్రాణాల తీసిన, నువ్వేం లెక్క, నువ్వేం చేయలేవు, ఏం చేసుకుంటావో చేసుకోపో, ఏం చేస్తావో చేయిపో అని అంటుండు. అది కాక నిందితులనే తప్పించిళ్ళు, చేసిళ్ళు, అన్ని చేసిళ్ళు తప్ప మరి ఇది కాక ఇది మన కులపోళ్ళ మీద కేసులు అయినాయి, జిల్లా కోర్టు నడుస్తుంది, హైకోర్టు నడుస్తుంది. ఇది కాక ఎంఆర్ ఆఫీసు, ఎంపీడీఓ వీళ్ళకి అందరికీ 50 లెటర్లు ఇచ్చడమా జరిగింది. ఎంఆర్ఓ, ఎంపీడీఓ, మన గ్రామ పంచాయతీ కలెక్టర్ ఆఫీసు వీళ్ళకి ప్రతి లెటర్లు ప్రతి శాస్త్రం ఇచ్చినట్ట రిప్సుల్లా ప్రతి రికార్డు మాకాడ ఉంది. నిందితుల మీద చేయక మరి వాళ్ళ మరి ఈ గ్రామ పంచాయతీ, ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీఓ, కలెక్టర్ ఆఫీసు ఒకసారి చర్చ పెట్టుకోక ఒక కాడ కూర్చొని మరి వాళ్ళ తప్పు ఉందా వీళ్ళ తప్పు ఉందా, వాళ్ళ కాడ భూమి కాడ ఉంది చూసి మాకు వాళ్ళ ఆస్తులు అడుగుతున్నాం కదా, వాళ్ళ అంతస్తులు అడుగుతున్నాం కదా, నా భూమిలో ఎంత ఉన్నదో అంత ఇయ్యమంటున్నాం తప్ప ఇస్తలేదు తప్ప. ఇప్పటికైనా చెప్తున్నా, వీళ్ళన్నా 20 గంటలల్లా శ్రద్ధ తీసుకొని మా భూమి కాగితం ఎంత ఉన్నదో అంత ఇప్పియాలని కోరుకుంటున్నాం. అది కాక మేము అప్పుడు కేసీఆర్ సార్గా చాలాసార్లు ఇచ్చడం జరిగింది. ఆ టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు చాలాసార్లు ఇచ్చి అసలు టీఆర్ఎస్ పార్టీ అని చెప్పాలంటే సిగ్గు సిగ్గు. అసలు చెప్పాలంటే సమస్య అప్పటి నుంచి 50 లెటర్ ఇచ్చడం జరిగింది. ఇచ్చితే సమస్య పట్టించుకోలేదు. అది కాక కౌశిరెడ్డిగా 50 సార్లు లెటర్లు ఇచ్చి పేపర్లాళ్ళు న్యూస్యాళ్ళు చాలా సార్లు ఇచ్చడమా జరిగింది. కేసీఆర్ నీ ఉత్సాహాలు ఎంఆర్ ఆఫీస్ కాడ దన్న చేస్తే నీ ఉత్సాహాలు ఏడిపోయినాయి. అసలు కౌశిరెడ్డి అని చెప్పి ఎమ్మెల్యే అని మీ మమ్మీ మేము ఓట్లేస్తే మాకు అన్యాయం చేసినావు అంటే నువ్వు శేఖర్ ఫంక్షన్ ఛాన్స్ అలా 50 లెటర్లు ఇచ్చినాక పట్టించుకోలేదు. మళ్ళీ ఇది కాక శేఖర్ ఫంక్షనర్ కన్నా ఛాన్సాల ఇచ్చడమా జరిగింది. అది కాక హుజావర్ క్యాంప్ కన్నా ఇచ్చడం జరిగితే నువ్వు మన శేఖర్ ఫంక్షనర్ కాడ ఏమన్నావంటే అంటే నువ్వు.